ఎందుకంటే వెంకటేష్ గారికి పెర్ఫార్మింగ్ హీరోయిన్స్తో ఆయనకు మంచి కాంబినేషన్ హిట్స్ ఉన్నాయి, సౌందర్య కానీ మీనా కానీ వీళ్ళతోని.
అవును, సౌందర్య కానీ మన
సో ఆ ఆ కోవలోకి వస్తుందా?
hundred percent hundred percent hundred percent ఈ సినిమాలో అన్ని పాత్రలు జనాలు బాగా ట్రావెల్ అవుతారు, గుర్తుపెట్టుకుంటారు.
Okay,
యాదగిరి దామోదర్ రాజు, వైడి రాజు అని వెంకీ గారి పాత్ర కానీ, భాగ్యం పాత్ర కానీ, మీనాక్షి అండ్ మీనాక్షి కూడా మేము అనుకున్నది ఏంటంటే it's like for glamour. At the same time ఆ గ్లామర్ ఎందుకు అనుకున్నామంటే భార్యతో పాటు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఆ జెలస్ ఫ్యాక్టర్, పొసెసివ్ ఫ్యాక్టర్ ఉండాలంటే ఆ అమ్మాయి క్యారికేచర్ క్వాలిటీస్ కానీ, అమ్మాయి లుక్, హైట్ కానీ కొద్దిగా ఈ అమ్మాయి కంటే హైట్ ఉండొచ్చు, ఈ అమ్మాయి కంటే ఫెయిర్ ఉండొచ్చు, ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాం మనం. సో అది మనకి స్క్రిప్ట్ పరంగా కూడా వర్కౌట్ అయింది. So and Meenakshi round performance wise, glamour wise she added that colour ఫిల్మ్కి.
Very nice. అయితే ఇన్ జనరల్గా ఇప్పుడు వైడ్ స్ప్రెడ్గా మీ మీద జరుగుతున్న డిస్కషన్ సినిమా ఇండస్ట్రీలో కానీ మీడియాలో కానీ అదేంటంటే, భలే స్లాట్ పట్టుకున్నాడు Anil Ravipudi, అది ఆ గ్రిప్ ఎవరికి రాలేదు. అటు రాఘవేంద్ర గారి సినిమాలాగా ఉంటుంది, ఇటు జంధ్యాల గారు, ఈవీవీ సత్యనారాయణ గారు ఆ కైండ్ ఆఫ్ ఆ ఫీల్ ఉంటుంది. అసలు దాన్ని ఎట్లా పట్టుకున్నాడో అనే ఒక వైడ్ స్ప్రెడ్ డిస్కషన్ ఎక్కడికి వెళ్ళినా జరుగుతుంటుంది.
యా,
అది how could you catch it అసలు? What is your exercise behind that?
అంటే నా Exercise అంటే నేను ఎలా పెరిగానో, నేనేం సినిమాలు చూస్తూ నా మీద ఇంపాక్ట్ చూపించాయో అవే తీస్తాం స్టార్ట్ చేశాను నేను. అవే జనాలకి నాకు ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వాటిని బాగా లైక్ చేయడంతో అది వదలకుండా వెళ్తున్నాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ అహనా పెళ్ళంట సినిమా ఉందండి. Basically it's a comedy film, అంటానికి comedy film, but it collected like చాలా పెద్ద రెవెన్యూ చేసింది.
Yes,
It's like పెద్ద సినిమాలకి ధీటుగా వాళ్ళు వసూలు తెచ్చిన సినిమా.
అవును అవును
యమలీల ఇండస్ట్రీ హిట్. ఆలీ లాంటి ఒక అప్పుడు ఒక కమెడియన్ని పెట్టి ఎస్వి కృష్ణారెడ్డి గారు తీసిన సినిమా క్షేమంగా వెళ్ళి లభంగా రండి టూ హండ్రెడ్ డేస్ పైన ఆడింది.
అవును
Hanuman Junction, that is one of the biggest blockbuster. Vellam Murali, ఇలా మీరు ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఫిలిమ్స్ చూసుకున్నా ఈక్వల్ టు బిగ్ ఫిలిమ్స్, మార్కెట్ని రెవెన్యూస్ జనరేట్ చేసిన ఫిలిమ్స్. అందుకని నేను ఆ స్లాట్ నేను చూశాను ఇవన్నీ. సో ఈ స్లాట్లో మనం చేసుకుంటే మనకి ఎందుకంటే ప్రతిసారి స్టార్ హీరోలతో పనిచేసే అవకాశం రాకపోవచ్చు. Star hero in the sense నేను ఇప్పుడున్న మన పాన్ ఇండియన్ స్టార్స్తో కానీ వాళ్ళు ఉన్న అవకాశం రాకపోవచ్చు. బట్ నాకు దొరికిన స్టార్స్ వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, సో సో వీళ్ళందరూ ఏంటంటే నేను చూస్తూ పెరిగిన stars and these these are also big stars.
ఎస్
So వీళ్ళతో ఇలాంటి జోనర్స్ నేను ట్రై చేస్తున్నప్పుడు అండ్ వెంకటేష్ గారితో పాటు ఇలాంటి జోనర్ ట్రై చేస్తే ఇంకా బాగా ఎఫ్ టూ నేను చూస్తే అప్పుడు almost it's like one fifty crore gross చేసింది ఆ ఫిల్మ్.
అవును.
నేను ఎందుకు నంబర్స్ చెప్తున్నానంటే numbers are
indicators కదా అవి,
indicators how many ఎంతమంది పబ్లిక్ వచ్చి మీ సినిమా చూస్తున్నారని, footfalls.
అది footfall
So that's all I can say. నేను నా సక్సెస్ నేను అక్కడే నేను క్యాలిక్యులేట్ చేయగలను.
బ్యారేజెస్.
సో నేను అందుకనే సినిమా తీసేటప్పుడు ఒక పర్టికులర్ ఆడియన్స్కో పర్టికులర్ జోనర్కో వెళ్లకుండా ఫ్యామిలీ మొత్తం వచ్చి చూస్తే, అంటే దాంట్లో కుర్రోడు ఉండొచ్చు, యూత్ ఉండొచ్చు, అమ్మ ఉండొచ్చు, నాన్న ఉండొచ్చు, నాయనమ్మ ఉండొచ్చు, అమ్మమ్మ ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు, ఆడపిల్ల అందరూ కలిసి హెల్తీగా వచ్చి ఒక సినిమా చూసే సినిమా అటెంప్ట్ చేస్తా.
ఆడపిల్లలు మగపిల్లలు కలిసి చూడొచ్చు.
సో దాంట్లో ఎవరెవరు వచ్చి ఎంతెంత చూస్తారనేది నా లక్, అప్పుడు రిలీజ్ చేసిన పరిస్థితుల ప్రభావం, ఆ టైమింగ్ అన్ని కుదిరితే రీచ్ బాగుంటుంది.
ఆ టైమింగ్.
సో నాకు లక్కీగా ఫెస్టివ్ సీజన్స్ బాగా కుదిరే నాకు, ఎఫ్ టూ కానీ సరిలేరు కానీ. సో లక్కీగా ఇప్పుడు మళ్ళీ ఫెస్టివ్ సీజన్కి వస్తున్నాను. సో ఆడియన్స్ అందరూ కలిసి ఫ్యామిలీ అందరూ వచ్చి చూసే సినిమాలకి నేను బాగా ఇష్టపడేవాడిని చూసేటప్పుడు చిన్నప్పటి నుంచి. అండ్ నేను తీసేటప్పుడు కూడా ఆ ఎలిమెంట్స్ ఉండటానికి జాగ్రత్తలు తీసుకుంటాను. సింపుల్.
తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఇందాక as you said pan India stars నాకు ఎలాగ దొరకరు కదా, ఉన్న స్టార్స్లోనే నేను అని కథ వాళ్ళ కోసం రాసుకుని చేసినవా మీరు, లేకపోతే వాళ్ళ కో లేకపోతే కథ రాసుకున్న తర్వాత దీనికి బాలకృష్ణ గారు అయితే బాగుంటుంది
అంటే అంటే లేదు, ఏ హీరో చేస్తామనుకున్నాం ఆ హీరోకి తగ్గట్టు కథ కథ ఫస్ట్ ఐడియా అనుకుంటాం.
కథ రాసుకోవడమే,
పలానా హీరోతో చేయాలనుకున్నప్పుడు ఆ హీరోకి ఎలాంటి కథ చేస్తే బాగుంటుంది అనేది ఒక వర్కౌట్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉండాలనేది ఇంకా నా స్టైల్లో ఆ హీరోకు ఉన్న స్ట్రెంత్ పట్టుకుని చేసుకుంటూ వెళ్తాను. అండ్ అంతే, నాకు ఇచ్చే దొరికే అవకాశాన్ని బట్టి,
ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి రాదా మీకు అట్లా?
అంటే సినిమాని బట్టి అండి, కన్స్ట్రైన్స్ ఉంటాయి, బడ్జెట్ కన్స్ట్రైన్స్ సినిమాని బట్టి. సో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బడ్జెట్ కన్స్ట్రైన్స్ నేను ఈజీగా హ్యాండిల్ చేయగలను. సో వర్కింగ్ డేస్ కానీ, సినిమాని తీసుకెళ్లే విధానం కానీ, అవన్నీ ఎక్కడ ఏది కావాలో అది నేను చూసుకుని ఫస్ట్ ఆఫ్ సి నేను రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా I'm very very friendly to production house. నేను సినిమాలు ఎప్పుడు ప్రొడక్షన్స్కి బర్డెన్ లేకుండా చేశాను ఇప్పటి వరకు.
అవును,
సో నా సినిమా వల్ల నేను చేసిన సినిమాలో ఏ రోజు ఏ ప్రొడ్యూసర్ రిలీజ్కి ముందు బర్డెన్ అయిపోయి రిలీజ్కి ముందు స్ట్రెస్ ఫీల్ అయిన ప్రొడ్యూసర్ ఎవరు లేరు.
హుస్సేన్ సాగర్లో దూకే అవకాశం.
So అవి I don't want talk about this. అవి కాకుండా నేనేమంటానంటే ప్రొడ్యూసర్స్ని ఎప్పుడు ఎంత కంఫర్ట్లో ఉంచాలో అనేది నేను ఫస్ట్ మేజర్ నా మైండ్లో ఉంటుంది. సో దానికి తగ్గట్టే నేను స్క్రిప్ట్ కానీ దానికి తగ్గట్టే మేకింగ్ కానీ జాగ్రత్తగా చూసుకొని ఆ హీరోకు ఉన్న మార్కెట్ ఏంటి, మనం ఆ హీరోతో చేసేటప్పుడు ఎంత మార్కెట్ చేయగలం, సో ఆ ఆ లిమిటేషన్స్ ఎక్కువ వెళ్లకుండా చూసుకున్నాను.
ఓకే.